ఈ మధ్యకాలంలో మార్కెట్లో ఫుల్లీ ట్రెండ్లో ఉన్న ఐటమ్ ఏంటంటే georgette sarees with digital print blouses అండి. సో ఇప్పుడు మళ్ళీ మనం రీస్టాక్ చేయించాము. ఇది మనం ఇంతకు ముందు కూడా పోస్ట్ చేసాము. బల్క్ క్వాంటిటీలో తీసుకున్నారు. తీసుకున్న వాళ్ళందరూ కూడా సెట్ వైజ్ కూడా తీసుకున్నారు. సో మళ్ళీ రీస్టాక్ చేయించాను. శారీ అయితే మీకు చెప్పని అవసరం లేదు, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఇలా సిల్వర్ టైప్ బుటీస్ వస్తాయి. అండ్ మనకి శారీ అంతా కూడా ఇలా సిల్వర్ కలర్తో ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఒక శారీ. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకి ఫోర్ సైడ్స్ మనకి స్కెలా బార్డర్ అనేది ఉంటుంది ఎంబ్రాయిడరీ వర్క్తో. ఆల్ ఓవర్ శారీ మనకి స్కెలా బార్డర్ ఉంటుంది విత్ సిల్వర్ కలర్ బుటీస్. శారీ అంతా కూడా ఇలాగే వస్తుంది. సో చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఓవరాల్గా లుక్ వచ్చేసి మనకి తక్కువ ప్రైస్లో మంచి హెవీ రిచ్ లుక్ ఉండే శారీ. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. సో ఇలా మనకి ఫ్లోరల్ డిజైన్ ప్యాటర్న్లో డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా క్వాలిటీ చాలా బాగుందండి. చూడండి blouse quality, light weight beautiful sarees అండి. సో ఈ బ్యూటిఫుల్ శారీస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఓవరాల్గా లుక్ వచ్చేసి.